Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. నిన్న రాత్రికాలపు సమయంలో కెందుగూడ అనే ఈ గ్రామానికి రావడం జరిగింది. దీనికి కిందన అనేక గ్రామాలు ఉన్నాయి, గాస్పల్ చేసాం. నేను నైట్ వచ్చి ఇక్కడే మరి ఉండి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ వ్యాన్ ఉన్న ప్లేస్లో గాస్పల్ మీటింగ్ జరిగింది. నైటు చాలా అద్భుతంగా సువార్త ఈ ప్రాంతానికి ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంతంలో దైవజనులు మరి పరిచర్య చేస్తూ ఉన్నారు. పాస్టర్ గారు, మీ పేరు?
మధునండి.
మధు. పాస్టర్ మధు గారు ఇక్కడ పరిచర్య చేస్తూ ఉన్నారు. చిన్న గ్రామం, చాలామంది మారారు, ఇంకా చాలామంది మారవలసిన అవసరం ఉంది. చూడండి, ఇక్కడ చాలామంది యూత్ జెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ రక్షణ పొందాలి. ఇలా ఈ ఒడిశా రాష్ట్రంలో అనేక గ్రామాలు, కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. చాలామంది ప్రజలకి రక్షణ లేదు. ఒకవేళ ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నా అక్కడక్కడ ఒకరిద్దరు, కొన్ని ప్రాంతాల్లో కొంతమంది చిన్న చిన్న మందిరాలు కట్టబడ్డాయి. కానీ చాలామంది రక్షణ పొందవలసిన అవసరం ఉంది. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మనం భారంతో ప్రార్థన చేయాలి. ప్రభు చెప్పినట్లుగా మనుషులందరూ రక్షణ కొరకు ప్రార్థించమన్నారు కనుక భారంతో మనం ప్రార్థన చేయాలి. రానున్న దినాల్లో బలమైన పరిశుద్ధాత్మ కుమ్మరింపు మన భారతదేశంలో జరగాలి. అన్ని రాష్ట్రాల మీద పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడాలి. ప్రజలు పాపముల విషయమై లోతుగా పశ్చాత్తాపం పడి క్రీస్తుని రక్షకుడికి అంగీకరించాలి. సో మీరందరూ కూడా దయతో భారంతో ప్రార్థన చేయాలని మీకు మనవి చేస్తున్నాను. మేము ZCM gospel team ద్వారా ఖమ్మం నుంచి, అలాగే భద్రాచలం నుంచి, రాజు క్యాంపు నుంచి, ఇలా దైవజనులు అందరూ కలిసి ఒడిశా రాష్ట్రంలో ఆయా సమయాల్లో వచ్చి గాస్పల్ చేస్తూ ఉన్నాం. తరచూ రావాలి ఇక్కడ పరిచర్య చేయడానికి. మా టీం కొరకు ప్రార్థన చేయండి. మాతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి ఈ దైవ సేవకులందరి కొరకు దైవజనులు ఏసుపాదం గారు, అంకుల్ గారు ఇటు చూడండి, ఏసుపాదం గారు, దైవజనులు కృపానందం గారు, దైవజనులు అలాగే మోహన్ గారు, పాస్టర్ రమేష్ గారు, ఇట్లా ఇంకా మాతో పాటు ఇంకా కొంతమంది యూత్. సో మా భారం ఏంటంటే అందరూ ప్రభుని రక్షకుడికి అంగీకరించాలి. సో మీరు అందరూ ప్రార్థించండి. ఇంకా ప్రభుని ఎరగని ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి గ్రామంలో క్రీస్తు సువార్తని ప్రకటించాలి. సో మీరు అందరూ కూడా భారంతో ప్రార్థించేయండి. నైటు మీటింగ్ ఎలా జరిగింది పాస్టర్ గారు? బాగా జరిగిందా?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. రాత్రి అయితే చాలా చక్కగా దేవుని యొక్క సువార్త సభలు, దేవుని యొక్క సువార్త కూడిక జరిగిందండి. ఆ యొక్క సువార్త కూడిక ద్వారా చాలామంది దేవుని యొక్క సత్యమైన విషయాలు, యేసు ప్రభు యొక్క నిజమైన ఆ యొక్క వాస్తవాలు తెలుసుకోవడం జరిగింది. చాలా చక్కనైన వివరణ ఇవ్వడం జరిగిందండి. అలాగుననే అనేకమైన గ్రామాలలో అలాంటి సభలు, కూడికలు పెట్టి దేవుని గూర్చి తెలియపరుస్తే వాళ్ళు తెలుసుకొని భవిష్యత్తులో ఇంకా దేవుని గురించి తెలుసుకొని, యేసు ప్రభుని తెలుసుకొని, నమ్ముకొని రక్షణ పొందే అవకాశం ఉంటుందండి. ఇదే విధంగా అనేక గ్రామాలలో ఈ యొక్క సువార్త పరిచర్య జరగాలని దయచేసి అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఓకే, ధన్యవాదం.
ఓకే అండి, thank you. మరలా మీ ప్రాంతానికి రావాలా మేము?
ఖచ్చితంగా రావాలండి. ఈ విధంగా వచ్చి ఇంకా అనేకమైన ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే దేవుని యొక్క సత్యమును గూర్చినటువంటి విషయాలు అందరు తెలుసుకొని యేసు ప్రభుని నిజ రక్షకుడుగా వాళ్ళు ఒప్పుకొని రక్షణ పొందే అవకాశం ఎక్కువగా ఉంటాయండి.
Okay
ఇంకా విశ్వాసులు కూడా మరింతగా బలపడే అవకాశం అనేది ఉంటూ ఉంటాయి. అందును బట్టి వాటి గురించి మీరంతా కూడా మరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు పేరట కోరుతున్నామండి.
okay okay, thank you.
ఓకేనండి.
తరచూ ఈ ప్రాంతాలకు రావాలి, సువార్త చేయాలి, అందరూ కూడా ప్రార్థన చేయండి. Thank you. Praise Lord.